ఈశ్వరార్పణ అనే బుద్ధితోటి కర్మలు చేయాలి, అంటే మంచి పనులు అనమాట. మనం ఏ పని చేసినా కూడా, ఒక మంచి పని చేసినా కూడా ఆ దేవుడు నాతో ఇలా చేయించాడు అని మనం అనుకోవడం వల్ల ఏంటంటే మనకి అహంకారం రాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది గుళ్ళలో కానీ అన్నదానాలు చేస్తారు, బ్రహ్మోత్సవాలు గొప్పగా చేస్తుంటారు. అలా మంచి పనులు చేసే వాళ్ళు ఏమంటారు అంటే, మీరు అన్నీ ఇవన్నీ ఎలా చేస్తున్నారు అంటే, ఇవన్నీ నేను చెయ్యట్లేదు, కొంతమంది మాత్రమే ఇవి చెప్తారు, ఆ దేవుడు నాతో అలా చేయించుకుంటున్నాడు. అంతెందుకు మా అపార్ట్మెంట్లో నవరాత్రి టైంలో 9 డేస్ అమ్మవారిని పెడతాము. ఒక్కొక్క రోజు మాకు నైట్ 12 to morning 6 వరకు అమ్మవారిని ఒక్కో రోజు ఒక అలంకరణ చేస్తాం. సరస్వతీదేవి కానీ, లక్ష్మీదేవి కానీ, పార్వతీదేవి కానీ, అలా మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఉంటాం కదా, మాకు టైట్నెస్ రాదు. అందరూ అడుగుతారు మీరు ఎలా చేస్తున్నారు అంటే, అమ్మవారు మాతో అలా చేయించుకుంటుంది. అంటే ఈశ్వరార్పణ బుద్ధితో మనము కర్మలు చేయాలి. మనం ఒకవేళ అవును మేము ఇలా చేసాము అని గొప్పలకి వెళ్ళి మనం చెప్పుకుంటాం కదా, అప్పుడు ఏమైపోతుందంటే మనలో అహంకారం వచ్చేస్తుంది. అహంకారం ఏంటంటే మళ్ళీ కొత్త కర్మలు ప్రకృతి క్రియేట్ చేస్తుంది, టెస్ట్ అనమాట. ఇదంతా మనకేంటంటే నువ్వు ఇన్నర్గా ఎలా ఉన్నావు అనేది చెక్ చేస్తుంది. అప్పుడు మనం ఏంటంటే మనం ధ్యానంలో ఉన్నాం కదా, ఏ పని చేసినా కూడా ఈ పద్ధతిలో వెళ్ళిపోవాలన్నమాట. అహంకారం అనేది మన లోపలికి రాకుండా ఆ గుణాన్ని అక్కడికి ఆపేసేయాలి. అలా ఆపేయడం వల్ల ఏంటంటే కొత్త కర్మలు చేయడానికి ఉండదు. ఒకసారి అహంకారం వచ్చిందంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంటుంది, నేను ఇంతే, నేను ఇలాగే, నేనే కరెక్ట్ అనే ఫీలింగ్ మనకు వచ్చేస్తుంది. ఇంకొకటి.